పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. స్మరించినంత మాత్రముననే శిష్యునకు సమస్త విద్యలు ప్రాప్తింపచేయునట్టి గురుచరణములకు నేను నమస్కరింతును. ఎవరిని స్మరించుటతోడనే కావ్యశక్తి లభించును, సర్వవిధములైన రసాల వక్తృత్వములు జిహ్వాగ్రముపైకి వచ్చియుండును. ఎవని స్మరణము వలన కలుగు వక్తృత్వ మాధుర్యము ముందు అమృతము కూడా చప్పగా తోచును. ప్రతి అక్షరమునెదుట రసములన్నీయు సేవకుల వలె చేతులు జోడించి నిలిచియుండును. ఉద్దేశించిన అర్థము బోధపడును, రహస్యము బోధపడును, మరియు ఆత్మబోధ ఎంతయు హస్తగతమగును. అట్టి గురుచరణములు అంతఃకరణమున నిలుచుటతోడనే జ్ఞాన ప్రకాశ వైభవము ప్రాప్తించును. అందుచే నేను ఆ గురుచరణములకు వందనమునర్చి జగత్పితామహుడకు బ్రహ్మకు కూడా తండ్రి అయిన రమావల్లభుడకు శ్రీకృష్ణుడు ఏమని చెప్పెనో చెప్పెదను. శ్రీ భగవానువాచ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. శ్రీకృష్ణుడు ఇటుల చెప్పెను: ఓ అర్జున, వినుము. దేహమును క్షేత్రమందురు. ఈ క్షేత్రమును గురించిన జ్ఞానము కలవానిని క్షేత్రజ్ఞుడుగా ఎరుంగవలెను. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. ఈ క్షేత్రమున నేనే క్షేత్రజ్ఞుడనని నీవు నిస్సందేహముగా తెలుసుకునుము. ఏలనన నేనే సమస్త క్షేత్రములను అనగా శరీరములను పోషింతును. క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుని గురించిన నిజమగు జ్ఞానమే నా మతముననుసరించి అన్నిటికంటే ఉత్తమమైన జ్ఞానము. తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికారి యతశ్చ యత్ స చ యో యత్ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు.
ఈ శరీరమును క్షేత్రము అనుటలో గల ఉద్దేశమేమో చెప్పెదను వినుము. దీనిని ఎందువలన క్షేత్రమందురు? ఇది ఎటుల ఎచట జన్మించును? ఏ ఏ వికారముల వలన ఇది విస్తరించును? మూడున్నర మూరల పొడవు గల ఈ అత్యల్పమైనదేనా ఈ క్షేత్రము? లేదా ఇంతకంటే పెద్దదగుచో ఎంత పెద్దది? ఏ ఆకారము గలది? ఇది నిస్సారమైనదా లేక సారవంతమైనదా? దీని ప్రభువెవడు? మొదలగు ప్రశ్నలన్నింటికీ నేను సాంగోపాంగముగా స్పష్టీకరణమొనర్తును. గాన నీవు సావధానుడవై ఉండుము. ఓ అర్జున, ఈ ప్రశ్నలకు మీమాంస ఎనర్చుటలో వేదములు వ్యర్థ ప్రలాపములు నొర్చుచున్నవి. తర్కము యొక్క శాబ్దిక రాట్నము నిరంతరము తిరుగుచుండును. ఈ ప్రశ్నలను నిరాకరించుచు షడ్దర్శనములు అంతమొందినవి. కాని నేటి వరకవి ఏకాభిప్రాయము కలవిగా కాజాలకపోయినవి. ఈ విషయములను గురించి శాస్త్రములు తమలో తాము పోట్లాడుకొనుచుండును. జగత్తునందంతటను ఈ విషయములను గురించియే వాద వివాదములు జరుగుచుండును. ఈ విషయములలో ఒకరి మాటతో మరొకరి మాట కలవదు. ఒకరి ముఖమొకరు చూచుకొనరు. ఈ మతములలో ఒకదానికి మరొకదానికి సరిపడదు. ఊహాపోహలనడి దుస్థితి ఏర్పడినది. నలువైపులా అశాంతి వ్యాపించినది. అయినప్పటికీ ఇప్పటి వరకును ఈ క్షేత్రమునకు ప్రభువెవడో ఎవరికిని తెలియరాలేదు. కాని అహం మన్యత్వ లోభము అతి ప్రబలముగా ఉండుటచే ఈ విషయమై ప్రతి ఇంటను జగడములు జరుగుచున్నవి. నాస్తికులను ఎదుర్కొనుటకై వేదములు మిక్కుటమగు ఆడంబరములను రచించినవి. పాషండులు వేద విరుద్ధముగా అక్రమమైన వాచాలత్వమును ప్రారంభించిరి. ఈ వేదములకు ఆధారమేదియూ లేదు. ఇవి కల్పితమైన శబ్దజాలమును వ్యాపింపచేయుచున్నవి. మీరు మా మాటలు అసత్యముగా తలంచునెడల మేమీ విషయమును రుజువు చేసెదమని ప్రతిన చేయుచున్నాము. సాహసమున్నచో లేచిరండు, మేము కూడా చూచెదము అని పాషండులు పలుకుదురు. చాలామంది పాషండ మతమున ప్రవేశించి వస్త్ర పరిత్యాగమునర్చిరి. కాని వారి వితండవాదము స్వయముగా తనంత తాను వారినే పరాజితులను నొర్చుచున్నది.
మృత్యువునకు గల పరమ ప్రబలమైన సామర్థ్యమును చూచి యోగులు దీని భయముచే ఇంక కొంత ముందునకేగి ఈ దేహక్షేత్రము మృత్యువు వచ్చినప్పుడు వ్యర్థమగును అని చెప్పిరి. మృత్యువునకు వెరచిడి ఈ యోగులు జన నివాసమునకు దూరముగా పోయి ఏకాంత ప్రదేశమున నివసించసాగిరి. యమనియమములనడి జగడమును తమకు తగిలించుకొనిరి. ఈ దేహక్షేత్రము గురించి వివేచన మనర్చుటకై శ్రీ శంకరుడు శివలోకమును పరిత్యజించి నలువైపులను ఉపాధులను చూచి కేవలము శ్మశానమును మాత్రము ఆశ్రయముగా గునెను. శంకరుని ప్రతిజ్ఞ మిక్కిలి ప్రబలమైనది. అందువలననే అతడు స్వయముగా దిగంబరుడై లోకులను ప్రలోభముల చేజెక్కించువాడొకటిచే మన్మధుని భస్మమునర్చి వైచెను. సామర్థ్యమును పెంపొందించుటకై బ్రహ్మకు ఒకటికి మారు నాలుగు ముఖములు లభించినవి. అయినప్పటికీ ఆతనికి ఈ విషయమును గురించిన జ్ఞానము కలుగలేదు.